అసలే గ్రామీణ రోడ్లు, వాటికి మరమ్మతులు అంతంత మాత్రమే. నిత్యం మితిమీరిన లోడ్తో లారీల రాకపోకలు. ఇంకేముంది, అడుగుకో గుంత మడుగుకో చెరువులా తయారైంది. ప్రమాదాల అంచున వాహనదారులు సర్కస్ను తలపించేలా రాకపోకలు సాగిస్తున్నారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ పరిధిలోని రోడ్ల దుస్థితిపై ప్రత్యేక కథనం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ పరిధిలోని వేపాడు సహా 5 మండలాల్లో రాతి క్వారీల తవ్వకాలు జరుగుతున్నాయి. వీటి నుంచి వచ్చే కంకరను యాజమాన్యాలు విక్రయిస్తున్నాయి. వారి ప్రాంతాల పరిధిలోని రహదారులన్నీ ఛిద్రమయ్యాయి. నిత్యం క్వారీల నుంచి మితిమీరిన లోడుతో లారీల రాకపోకలతో రోడ్లన్నీ గుంతలమయమయ్యాయి. వర్షాకాలంలో మోకాల్లోతు గోతుల్లో రాకపోకలు సాగిస్తూ 10 గ్రామాల ప్రజలు అవస్థలు పడుతున్నారు. శృంగవరపుకోట మండలంలో కొత్తూరు, కొండమల్లెపూడి, అలుగుబిల్లి, చామరపల్లి రహదారులు ప్రయాణానికి ప్రాణ సంకటంగా మారాయి. జామీ మండలంలో జామీ లక్ష్మీపురం రోడ్డు పరిస్థితి మరీ దారుణంగా మారింది. కొత్తవలస మండలంలో కొత్తవలస విజయనగరం, కొత్తవలస సబ్బవరం, కొత్తవలస కే కోటపాడు రహదారి అధ్వానంగా తయారైంది. నిత్యం ప్రమాదాల బారిన పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
లారీ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల రోడ్డు మొత్తం బాగా స్మాష్ అయిపోయింది. బైకులతో వచ్చిన వాళ్ళకైనా ఆటో కార్లతో వచ్చిన వాళ్ళకైనా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాకపోతే 2 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. చాలామంది ఆటో వాళ్ళు అయితే అసలు మరీ దారుణం. ఎప్పుడు యాక్సిడెంట్లు ఎక్కువ, బైక్ యాక్సిడెంట్లు కూడా తానంతట తాను పడిపోవడం, ఆటో వాళ్ళు కూడా పడిపోయి తిరగబడిపోయి చనిపోవడం, ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి.
ఈ కోరి లారీలు వాహనాలు బాగా ఇబ్బంది. రైతులు వెళ్ళడానికైనా రావడానికైనా చాలా ఇబ్బంది పడుతున్నాం. బండి మీద అంటే అక్కడ మహా అయితే పడిపోవడం కూడా అవుతుందండి. దెబ్బలు చూస్తే నువ్వు వాస్తవం. వర్షం పడితే రోడ్డు అంటే రావడానికి చాలా ఇబ్బంది. నిన్నటి దాకా అయితే ఫుల్ నిండిపోయి ఎక్కడికెక్కడ దిగబడిపోయింది. ఒక రోజులోనే 8 లారీలు దిగబడ్డాయండి. ఆ తర్వాత నిన్నటిదాకా ఇక్కడ దాకా జేసీబీ చేయించారనమాట ఈ కోరి ఓనర్లు. ఎదర మళ్ళీ ఇంకా చేయించలేదు, మామూలుగా ఉంది అది. మీరు ఇతర వెళ్తే కనబడుతుంది.
అత్యవసర పరిస్థితుల్లో రోడ్లపై వెళ్లేటప్పుడు వాహనాలు గోతుల్లో ఇరుక్కుపోతున్నాయని వాహనదారులు చెబుతున్నారు. రోడ్ల సమస్యను అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని స్థానికులు వాపోతున్నారు.
పిల్లలు బయటకు రావడం కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. సండే పూట కూడా బయటకు రావట్లేదు. ఈ దుమ్ము ధూళి లారీలు మార్నింగ్ నుండి నైట్ వరకు అస్తమాలు తిరుగుతూనే ఉంటున్నాయి. అలాగనే నడ్డానికి కూడా చాలా ఇబ్బంది. వర్షం పడినా చూడ బయటకు రావడానికి అసలు నడ్డానికి కూడా అవ్వట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం.
మేము పల్లెటూరు కదన్నా, ఫార్మర్స్ గట్రా ఇప్పుడు లారీలు తిరగడం పెద్ద గోతులు పడిపోతున్నాయి. గోతులు పడిపోవడం వల్ల కూడా మళ్ళీ చుట్టుపక్కల పొలాలు, పంట పొలాలు గట్రా ఉన్నాయి. గేదెలు గట్రా తోలుకొచ్చినప్పుడే పంట పొలాల్లో దిగిపోతున్నాయి.
రోడ్డు అంటే అసలు బాగుండట్లేదండి. వర్షం పడినా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఈ స్కూల్ పిల్లలు వెళ్ళడానికి, తర్వాత ఎమర్జెన్సీ టైంలో హాస్పిటల్ ఎమర్జెన్సీలు ఏమైనా అయితే చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. 108 కూడా రావడానికి చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఏ మోసుకొని తీసుకెళ్ళవలసి వస్తుంది, లేకపోతే ఏ బండి మీద తీసుకెళ్ళాలి ఏ పేషెంట్ వచ్చినా. అంత రోడ్డు అంతా అధ్వానంగా ఉందండి, చాలా ఇబ్బంది అవుతుంది. చాలా ఇబ్బంది. ఏ వెహికల్ వచ్చినా మరి బేగ పాడైపోతుందండి ఈ రూట్లో. మరి ఏంటంటే ఇటు అటు గాతులు ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, మరి దాన్ని తీయలేము తొయ్యలేము అన్నట్టు అయిపోతుంది. చాలా ఇబ్బంది అవుతుంది బండికి.